My Dream News Amar welcomes political analyst KS Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి రెండు పెద్ద పెద్ద ఇష్యూలు చూసుకుంటే, ఎలక్షన్స్ బిఫోర్ ఒకటి, ఎలక్షన్ హియరింగ్కి లీడ్ అయినటువంటి అంశం, ఎలక్షన్ తర్వాత గత గవర్నమెంట్ మీద నిందలు వేస్తూ చేసినటువంటి మరొక అంశం, లడ్డూకు సంబంధించి సుప్రీంకోర్టులో సిట్టు ఇచ్చినటువంటి ఫైనల్ రిపోర్టు ఎటువంటి జంతువుల కొవ్వు లడ్డూలో కలవలేదు. కానీ దానికి అంతంత రచ్చ చేసి, అంతంత యాగి చేసి, కింద నుంచి పైకి మెట్లు కడిగి సనాతన ధర్మం అని దానికి ఒక పేరు పెట్టి రచ్చ రచ్చ చేసిన దానికి ఏం చెప్తారు సార్ ఇప్పుడు?
చిటికేసి పిలుస్తున్నా, డియర్ కన్వర్టెడ్ హిందూస్, మేము ఒరిజినల్ హిందూస్గా అడుగుతున్నాం. కన్వర్టెడ్ హిందూస్ అంటే జనసేన పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నటనకి నట సామ్రాట్లైన బీజేపీ పార్టీ వాళ్ళు. వీళ్ళు ముగ్గురికి నేను చిటికలేసే ఛాలెంజ్ చేస్తున్నా. మా మనోభావాలు గాయపరచడానికి మీరు ఎవరు అసలు ఫస్ట్?
సార్
గౌరవ సుప్రీంకోర్టు ఎప్పుడైతే మీకు ఒక డైరెక్షన్ ఇచ్చిందో దాంట్లో నోరు మూసుకుని ఉండమన్న తర్వాత కూడా ఎన్ని డిబేట్లు పెట్టారో సరే ప్రక్షాళించుకోండి. వ్యవస్థల మీద మీకు గౌరవం లేదు.
సార్
రెండోది, మీరు కన్వర్టెడ్ హిందూస్ అని ఎందుకు చెప్తున్నానంటే కింద నుంచి పైకి మెట్లు కడిగి ఇష్టం వచ్చినట్టు ప్రయాణారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇవాళ సిట్ ఎప్పుడైతే సబ్మిట్ చేసిన రిపోర్ట్లో మీరు ముక్కు అలిపిరి దగ్గర నుంచి పై కొండ దాకా నేలకు రాసుకుంటూ పైకి నడుస్తారా, లేకపోతే మాడవీధుల్లో ముక్కు నేలకు రాసి తిరుగుతారా?
సార్
మిస్టర్ Pawan Kalyan, నేను డైరెక్ట్గా నిన్నే అడుగుతున్నా, అట్ what capacity నువ్వు హిందూ మతం గురించి, సనాతన ధర్మాల గురించి చెలరేగిపోయావు కదా. ఎంతమంది ఆత్మ క్షోభిస్తుంది అనుకుంటున్నావు? ఇవాళ మా మనోభావాలు గాయపరచడానికి you converted Hindus ఎవరు మీరు?
సార్
రెండోది, వీళ్ళు కాగడాలు పట్టుకుని వ్యాపారాలు ఉన్నారు కదా పైన, ఎవరు మీకు నేర్పారు ఆ ప్రక్షాళన? ఏది కాగడాలు పట్టుకుని మాడవీధులు నాలుగు సార్లు తిరిగితే సంప్రోక్షణ అయిపోయిందని. ఆ పెద్ద జీరు ఉంటాడు అక్కడ, ఎందుకుంటాడో నేను ప్రతిసారి అడుగుతున్నా. ఈ చిన్న జీరు అంటే వాడు రియల్ ఎస్టేట్ చేసుకుంటాడు, ఏదో ఓపెనింగ్ బయటకు వెళ్తాడు, కత్తిరించుకుంటాడు, 1,10 లక్షలు సంపాదించుకుంటాడు. మీరు ఎందుకు అక్కడ ఉన్నప్పుడు ఒక ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా జరుగుతుందని కానీ మా విలువలు విశ్వసనీయతకి తిరిగి ప్రశ్నిస్తుంటే కూడా సమాధానం చెప్పకుండా దేవ్ జిల్లా అక్కడ కూర్చోడానికి దేనికి మీరు అందరూ అక్కడ?
సార్
ఏ అప్పుడు మాట్లాడి నన్ను నోర్లు పడితే ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద సంఘాల అందరూ ఊగిపోయారు కదా. మిస్టర్ భానుప్రకాష్ డబుల్ స్టాండ్తో మాట్లాడుతున్నావు కదా బీజేపీ తరఫున, గడికో మాట గంటకో మాట, ఏది ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు?
సార్
ఆత్మ ప్రబోధానుసారం ప్రమాణ స్వీకారం చేయకుండా మీరు రాజ్యాంగం మీద వాటి మీద ప్రమాణం చేయకుండా మీరు పదవులు అలంకరించారా? మిస్టర్ టీటీడీ చైర్మన్ నట సామ్రాట్ ఏం మాట్లాడమేమి? కూరుకుంటుంటే ఒక గుడ్లు పెరిగింది మా సామెత ఉంటది. ఏ అలా కంచంలో ఊడిపోయాడు కదా, కంచం తీసుకుంటాడు, తగలించిన వాళ్ళు లేక మాట్లాడాడు కదా, ఇప్పుడు మాట్లాడకూడదని కూడా చెప్పావు కదా, ఇప్పుడు మాట్లాడు. తీర్పు వచ్చింది కదా గౌరవ సిట్టు పరంగా రేపే తీర్పు వస్తుంది, ప్రాణం కలిపి మొహమ్మద్ జరిగింది. సిగ్గుంటే కంచంలో మాట్లాడమని. ఇప్పుడు
సార్
ఎవరు మీరంతా నాకు అర్థం కాదు, ఎక్కడి నుంచి వచ్చారు అసలుకి? ముఖ్యంగా ఈ బ్రాహ్మణ సామాజిక వర్గానికి నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నా. శని నెత్తి మీదకి వచ్చాడు, వెళ్ళి పూజ చేసింది తగ్గిపోద్ది, ఇలాంటి పకోడీ కబుర్లు చెప్పుకుని ఎన్నాళ్ళు కాలక్షేపం చేస్తారు మీరు? నాకు అర్థం కాదు. తిరుమలలో దేవదేవుడి సన్నిధిలో ఒక అపవిత్రం జరిగితే కాగడా వెలిగిస్తే సంప్రోక్షణ అవుతుందా? ఏ శాస్త్రంలో ఉంది అది?
సార్.
యాగం శాస్త్రంలో పలానా స్టాంజాలో ఏదైనా చూపించండి. కన్వీనియంట్ గా ఊసరవెల్లి రంగులు మార్చినట్టు మార్చేసుకుంటే మీరు తిరిగితే ఇక్కడ నేనైతే ఓపిక లేదు నాకు. నేను మొహమాట లేకుండా అడుగుతున్నాను. ఆధ్యాత్మిక చింతన స్థావరాల్లో, ఆధ్యాత్మిక చింతన జరిగే ప్రదేశాల్లో హిందూ మనోభావాలకి గాయపరుస్తుంటే దీర్ఘంలో కూర్చుని చూస్తూ కావరాలతో మంటలు వెలిగించి ఆ మాడవీధుల చుట్టూ తిరిగేస్తే సంప్రోక్షణ అయిపోయిందని చెప్తే నేనైతే వినడానికి సిద్ధంగా లేను.
Sir.
ఎందుకంటే భారతదేశ ఔన్నత్యం, సిపాయిల తిరుగుబాటు, పంది కొవ్వుతో ఉన్న తోటలు తీయమంటే తిరగబడిన భారతం అనేది.
Yes sir.
దానికన్నా మీరు ఏమైనా తోపు తురుము కల్లా అంతకన్నా పెద్ద అపచారం ఇది. అలాంటి అపచారానికి తెరలేకపోతే తిరగబడినంత భారతావనిలో ఏం మాట్లాడలేకుండా నోరు మూసుకుని ఎందుకు కూర్చున్నారు?
ఇంత పెద్ద అపచారం చేసిన ఎవరిలోనూ కనీసమైనటువంటి పశ్చాత్తాపం లేదు కదా సార్.
ఎందుకు క్షమాపణ ఎందుకు చెప్పలేకపోయారు మీరు? ఫస్ట్ ఇప్పుడు సిట్టు నివేదిక ప్రాతిపదిక మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ Pawan Kalyan గారు కానీ పూర్వపరాలు ఆలోచించకుండా, ఉచ్చ నీచం గమనించకుండా మేము మాట్లాడే మాటలు వెనక్కి తీసుకుంటాం చెప్పడానికి వచ్చిన కష్టం ఏంటి? ఈ టపోలా ఛానల్ అయితే నోటికొచ్చిన అసందర్భ పేలాపనని పేరారు కదరా, మీకు ఎవరో ఇచ్చారు చదువు సంధ్యలని నాన్ జర్నలిస్ట్ బ్యాచ్, చదువు సంధ్య లేని నాన్ జర్నలిస్ట్ బ్యాచ్ ఇటుకలేసి చెప్తున్నా. కుల ప్రాతిపదికన డిగ్రీలు తెచ్చుకున్న మీ అందరికీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, why can't you apologise? Hindu సమాజానికి ఎందుకు అపాలజీ చెప్పరు? 2 ఏళ్ల పాటు మనోభావాలు గాయం చేస్తారా? ఎవరా మీరంతా అసలు నాకు అర్థం కాదు, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
సార్ ఎలక్షన్స్ బిఫోర్ అధికారంలోకి రావడానికో లేదంటే
కానీ ఇది దౌర్భాగ్యం ఏంటంటే ఎలక్షన్స్ అయిన తర్వాత వాడారండి స్ట్రాటజీ.
అవును సార్, అంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు వాడారంటే ఒక అర్థం ఉంది, అధికారం కోసం వాడారు అనేది ఒక తీసుకోవచ్చు.
చాలా బాధాకరమైన విషయం. ఆయన క్రిస్టియన్ అని ఏడుస్తారు కదా, క్రిస్టియన్ అని ఏడుస్తున్న దానికి అప్పుడు ఏడుస్తుంటే చెప్పున్నాం సమాధానం వేరేగా.
Yes sir.
Constitution ఎక్కడ క్రిస్టియన్ పదవుల్ని అలంకరించకూడదు ఇలాంటివి లేవు కదా.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళంతా మ్యాండేటరీతో కూర్చున్న తర్వాత కూడా సీట్లో ఇటువంటి కామెంట్లు చేయడానికి అసలు కారణం ఏంటి?
అబద్ధాలు అలవాటు అయిపోయింది. అబద్ధాలు అలవాటు అయినప్పుడు ఏం చేస్తారు? నిజం చెప్తారు ఎవరన్నా? ఆ మొహానికి ఏ రోజున నిజం చెప్పి ఏడిచారా?
కానీ ఇది ఆ వ్యక్తిని అవమానపరిచినట్టు కాదు కదా, టోటల్ గా హిందువుల మనోభావాలను రెచ్చగొట్టినట్టు కదా.
ఎవరు తిరగబడకుండా అలా ఏమంటారు, బాబరాలు ఉంటారు కదా రెడీగా ప్రక్షాళించడానికి. సార్ కాగడాలు గురించి ఆడవీధుల్లో తిరిగితే అయిపోతుంది సార్ సొల్యూషన్ మేము ఇస్తామని చెప్తున్నప్పుడు వాళ్ళ ధైర్యం అదే.
నిలదీయండి బేపన వాళ్ళని. నేను నిలదీస్తున్నా, నేను అడుగుతున్నా, తర్వాత వచ్చి కాన్సిక్వెన్స్ రెప్లికేషన్ నేను కూడా చెప్తాను. నాలో కూడా బేపన్ రక్తం ఉంది, చూపిస్తాను ఎలా ఉంటుందో, the power of Brahman రక్తం ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. నేను మోమాట లేకుండా చెప్తున్నా.
సార్.
ఊరుకుంటున్నామనా? నోటుకొచ్చినని చెప్పి నోటుకొచ్చిన కథలాడుతుంటే కాదు. నేను ప్రవచనకారులు కూడా ఇష్టమైన మాట్లాడారు కదా, ఏ మాట్లాడండి ఇప్పుడు. ఏ ఆ టైంలో మీరు ఎప్పుడు తిరుమల వెళ్ళలేదా? ప్రసాదం, దేవదేవుడు ప్రసాదం తినలేదా? నేనైతే ఆ భగవంతుడు ఇచ్చిన భిక్షతో బతుకుతున్నానని చెప్తున్నా.
మళ్ళీ ఇవన్నీ అయోధ్యకు కూడా క్యారీ ఫార్వర్డ్ చేశారని చెప్పి మొత్తం తీసుకొచ్చి
పేరు కదా అసందర్భ Pawan Kalyan పేరు కదా ఇష్టం వచ్చినట్టు. ఏ ఇప్పుడు మాట్లాడే, ఇప్పుడు మాట్లాడే, ఏ ఊరుకుంటున్నావు అన్నా? ఏంటి, ఎక్కడ ఉన్నాం మనం? ఏ సమాజంలో ఉన్నాం? ఈ భరతఖండంలో, భరతవంలో హిందూ సమాజానికి ఇవ్వాల్సిన విలువలు ఇదేనా? దేవదేవుడి సన్నిధిలో జరిగిన అపచారాలని అపచారం కాదని అపచారం అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ తిరుగుతుంటే ఎవరో మీరంతా ఏ దిక్కుమాల ఛానల్ మీకున్నాయని అబద్ధాలను ఎలాగైనా పెనట్రేట్ చేయొచ్చు ప్రజల్లో అనుకుని ధైర్యమా?
అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు.
రక్షించేది వ్యవస్థే, మానవాళిని పరిరక్షించేది వ్యవస్థే. అదే చూపించింది. ఈ వ్యాపారాలు కాగడాలు కాల్చేసి తిరిగిపోయినంత మానవీధుల్లో అయిపోలేదు ప్రక్షాళన. గౌరవ న్యాయస్థానం ప్రక్షాళించి ఇచ్చింది, అది అబద్ధం అని. ఇదిరా మా వ్యవస్థకున్న గొప్పతనం. అంచేత ఇంకొకసారి ఏది పడితే అది మంత్రాలకు శంతకాలు రాలితే ప్రతిదానికి ఒక ఆల్టర్నేటివ్ ఏమైనా చెప్తే మాత్రం సమాజంలో నేనైతే ఊరుకునేది లేదు, గుర్తుంచుకోండి.
ఎప్పటికప్పుడు అలా చెప్తూనే ఉన్నారు కదా సార్, మళ్ళీ ఇంకొకసారి.
అందుకే పళ్ళు కోర్టు మరి చెప్పండి, ఎవరో మీరు అంతా అని అడగండి. కేవలం నీకు శని వచ్చింది, శని ఎత్తి మీద ఉందంటాడు. దేవదేవుడు శివుడే తప్పించుకోలేకపోతే శని దగ్గర నుంచి సవాళ్ళు 7 ఏళ్ళు 14 ఏళ్ళు చెప్తలేము కనుక్కో. అలా దాని మీద ఇంత నూనె, ఈ దివసం ఎట్టు, ఇక్కడ బొంద ఎట్టు, నువ్వేమో తాడెట్టుకో, బొంగరం పెట్టుకొని తిరిగి ఇలాంటివన్నీ చెప్తారు. ఎందుకు అబద్ధాలు? కష్టాలు ఉన్నాయా? ఇంకో 4 ఏళ్ళు 6 ఏళ్ళు నీకు ఇలాగే కష్టాలు ఉంటే తప్పదు. మనం అందరం దేవుళ్ళ నీళ్ళలో పుట్టిన వాళ్ళం అదే చెప్పను. ఈడే భగవంతుడి రూపంలో ఇచ్చేస్తాడు ఒక ఆల్టర్నేటివ్. మంచిది. ఎలాంటి వాళ్ళని ప్రశ్నించండి.
సార్ అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు, ఏం చేసినా కూడా ఎవరేం చేయలేరు అనేది సినిమా.
చేయొచ్చు, చేయొచ్చు, చేయలేరు, చేయలేరు అని భయము. సిట్ రిపోర్ట్ ఇచ్చిన సిబిఐ ఆధ్వర్యంలో ఏం చేయలేము, నువ్వు నేనైతే చేయలేను, నువ్వేం చేయగలవా? చేయలేవు. వాళ్ళు చక్కగా పంతులు వస్తారు, వీళ్ళు కాగడాలు పట్టుకుని తిరిగేస్తారు మారవీధులు చేస్తారు. అడిగాడు పెద్ద జీరు ఎక్కడే ఉంటాడు కదా, ఇది మన రియల్ ఎస్టేట్ కింగ్ ఉన్నాడు చిన్న జీరు. అడిగాడా వేరే తమాషాలకు ఉందా ఏంద్ర అది, అదే ప్రక్షాళన సంప్రోక్షణ ఎలా ఉంటుందో చెప్పమంటావా అని ఆయన చెప్పాడా నాగం శాస్త్రంలో? పోనీ ఏ కారణం బయటకు వచ్చి చెప్పాడా? ఇది అడగండి ఎవరన్నా. సిగ్గుపడమని వాళ్ళని.
ఎందుకంటే వాళ్ళకి నచ్చింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి తిట్టేస్తే కడుపు తృప్తి చెందిపోతుంది. దానికి దీనికి ఏమైనా సమాధానం ఉందా? నేను చెప్పిన సమాధానం నీకు బాగుందా? ఇదే సమాధానాలు చెప్తారు. బివి నాంచారమ్మ గారిని గౌరవ దేవదేవుడు పెళ్లి చేసుకుంటే తప్పు ఉండదు ఈ బ్రాహ్మణులకి. కానీ ఇదే క్రైస్తవుడు దేవుడి ప్రసాదాన్ని ఇలా కళ్ళకద్దుకుని తిని తల సెట్ చేసుకుని తలపాగా కట్టుకుంటే వీళ్ళకి చాలా ఆక్షేపణీయం. నటించడం ఇప్పుడు అనితమ్మ గారు ఉంటారు చూడు, నేను క్రైస్తవురాలండి, నా కార్లో బైబిల్ ఉంటుంది, నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది చెప్పింది. టీటీడీ డైరెక్టర్ ఒక పదవి ఇస్తే కుదరదు వేరే. ఇప్పుడు నేను పవిత్రమైన హిందువుననే అబద్ధం చెప్పేస్తుంది వాడు. కన్వర్షన్ చూపించి మనం. అదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య క్రైస్తవురాలు, క్రైస్తవ మతాన్ని నమ్ముతుంది ఆవిడ. ఆవిడే ఇలాగా పొలిటికల్ ఆబ్లిగేషన్స్లో లేదు కదా, ఆవిడ మతాన్ని ఆవిడ గౌరవించుకుంటే తప్పే ఉంది.
Yes sir.
నాటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆవిడ భార్య కూడా క్రైస్తవురాలు. ఆవిడ ఎప్పుడు భద్రాచలం తలంబరాలు ఇవ్వడానికి వెళ్ళలేదు, దేవదేవుడి సన్నిధికి ఆవిడ ఎప్పుడు వెళ్ళలేదు. ఏమి వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనేది స్పెసిఫిక్గా నచ్చరు కాబట్టి వీళ్ళు ఏదైనా మాట్లాడతారు. అలా చెల్లుబాటు చేయిస్తున్నారు. ఇది గమనించండి.
సార్, కానీ ఒక వ్యక్తి మీద కోపంతోనో లేకపోతే ఒక వ్యక్తిని నిందించే కార్యక్రమంలోనో అందరి మనోభావాలు దెబ్బతీస్తున్నా కూడా వీళ్ళకి ఎటువంటి మనస్సాక్షి కానీ, లేదంటే మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని కానీ, ఒకవేళ భక్తులు వాళ్ళు వీళ్ళు ఉంటేనో లేకపోతే జే స్వామీజీలు ఉంటేనో వాళ్ళు కాగడాలు పెట్టి ప్రక్షాళన చేస్తారు, అంత మాత్రం వీళ్ళకి ప్రక్షాళన అయిపోతుందా?
క్రైస్తవులు వాళ్ళ ప్రక్షాళన ఉంటే చెప్పమను, వారి నటనలు వాళ్ళు ఏమైనా ప్రదర్శిస్తే అన్ని పనులు అవుతాయి వాళ్ళకి. అది అడగవలసింది. ఎవరో పెద్ద జీవనం అడిగాడు చిన్న జీవనం నేను ఏంద్ర పోయి కాగడ పట్టుకుని వాళ్ళు తిరిగిండ్రు కదా, పోతారు కదా ఇక్కడ శంకరాచార్య మఠం పెట్టాడు, ఆయన పెద్ద విగ్రహం పెట్టాడు ఆది శంకరాచార్య అడిగిండ్రు ఎవరన్నా అసలు మాడవీధుల్లో ఇలా కాగడాలు పట్టి తిరిగేస్తే సంప్రోక్షణ జరిగిపోయినట్టు అని అడిగారు ఎవరన్నా? పోనీ ఆయన బయటకు వచ్చి అన్నిటికీ మీటింగ్లు పెట్టి చెప్తారు కదా ఆయన మైక్ పట్టుకుని. అక్కడికి మాడవీధుల్ని ఇది కొట్టినప్పుడు ఆయన ఏమన్నాడు, చెత్తకుండితో పోల్చాడు కదా. మరి అంత నేపథ్యంలో చిన్న జీరు ఎందుకు మాట్లాడలేదు? పెద్ద జీరికి ఎప్పుడు నోరు పడిపోయి ఉంటుంది అక్కడ, ఎప్పుడు మాట్లాడు. ఎందుకుంటారో కనుక్కోండి, ఎందుకున్నాడు అక్కడ పెద్ద జీరు? నా దేవదేవుడికి అన్ని అపచారం జరుగుతున్నప్పుడు దేవుడికి అక్కడ ఎందుకు ఈ పీఠాలు పోతారు అక్కడ? ఎవరిని ఎత్తుకోదరించడానికి?
సార్.
ఏదో పొలిటికల్ కంపల్సరీస్ ఏమున్నాయి? ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక పనికిమాలిన పరకమైన సేవలో దొంగతనాలు చేస్తే అలాంటి వెధవల్ని ప్రక్షాళించకుండా పెద్ద జీవి ఆశ్రమంలో ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారు? ఇవి అడగండి ఎవడన్నా. నేను అడుగుతున్నా, వాడిని ఎందుకు ఎంటర్టైన్ చేసాడు పెద్ద జీవుడు? ఆడొచ్చి చెప్పు తీసుకుని కొట్టచ్చు కదా.
ఏం సార్ దీనికి సొల్యూషన్ ఏమైనా ఉంటే అంతేనా?
ఏమీ లేదు, ఏమీ లేదు,
అధికారంలో ఉన్నంతసేపు మనల్ని ఎవరేం చేయలేరు.
ఎవరేం చేయలేరని ధైర్యం వాళ్ళకి, అంతే.
ఎస్ సార్, మరోవైపు ఎలక్షన్స్ కి బిఫోర్ వాళ్ళు చేసినటువంటి కామెంట్లు Land Titling Act కి సంబంధించి మీ ప్రతి ఒక్కరి భూముల్ని జగన్మోహన్ రెడ్డి లాక్కెళ్ళిపోతున్నాడు, అందరి భూములు తీసుకెళ్ళిపోయి భారతిరెడ్డి గారికి ప్యాలెస్లు కట్టుకోవడానికి లాక్కెళ్ళిపోతాడు, మీ భూములన్నీ ఆయన పేరు మీదే ఉంటాయి. కానీ ఇవాళ వచ్చి అసలు Land Titling Act అనేది చాలా సూపర్, చాలా గొప్పది, చాలా అది చాలా ఇది, ఆనాటి గవర్నమెంట్ అన్ని మంచి చేసింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకొని చాలా తప్పు చేసింది. ఆ రోజు చేసినటువంటి పనికి కేంద్రం ఈ రోజు 400 కోట్లు సూపర్ గా చేసినందుకు రాయితీల కింద ఇచ్చింది అనేటువంటిది ఈ రోజు చాలా గొప్పగా మళ్ళీ వాళ్ళే చెప్పుకుంటున్నారు. అదేదో మళ్ళీ వీళ్ళ హయాంలో వీళ్ళు చేసినట్టు చెప్పుకుంటున్నారు. పనులు చేసినన్ని కూడా అప్పుడే మళ్ళీ అప్పుడు చేసిన దానికి ఇప్పుడు వచ్చిన రాయితీలు అవి.
నీతి ఆయోగ్ 400 కోట్లు ఇన్సెంటివ్ ఇచ్చింది. ముందు 200 కోట్లతో పని మొదలెట్టించిన కేంద్ర ప్రభుత్వం
సార్
తర్వాత 700 కోట్ల పైచీలకు ఎక్స్చెక్కర్ నుంచి డబ్బులు ఖర్చు చేయబడ్డాయి. ఆ అగ్రిగేట్ ప్రతి గ్రామానికి ఒక మండలానికి దగ్గర 11 నుంచి 14 మంది సర్వేర్లని, 6000 పైచిలుక గ్రామాల సర్వే విత్ మెటిక్యులస్ క్యాల్కులేషన్స్తో శాటిలైట్తో అనుసంధానించి రోవర్లను ఇంపోర్ట్ చేసి కరోనా పాండమిక్లో
ఎస్ సార్, అవును
ఎంత తెలివైన అంటే ఇప్పుడు నువ్వు సంవత్సరం పాటు ఉద్యోగం చేస్తేనే కదా నీకు బోనస్ అయితే వస్తుంది, అది ఇంక్రిమెంట్ ఇస్తాడు మీ బాస్, సంవత్సరం ఉద్యోగం చేయాలి కదా.
అంతే కదా. ఎస్ సార్, చేయలేదా?
అలాగే ఈ పనితనం అంతా చూపిస్తేనే కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు ఇన్సెంటివ్ రూపంలో 400 కోట్లు ఇచ్చారు.
Yes sir.
Sir మీరు అబద్ధాలు ఎలాగో చెప్తారు, మొహమాటం లేదు. ఒకసారి పార్టీలో ఎమ్మెల్యేని ఎంపీని అందరినీ మీటింగ్ పెట్టి మినిస్టర్ని ఇవన్నీ మనం ఆడవలసిన అబద్ధాలు అని చెప్పండి. అందరూ ఒకటే మాట చెప్తారు. అంతేగాని యనమల రామకృష్ణ గారు 14 లక్షల కోట్లు, మీరేమో 9 లక్షలు డిస్కౌంట్ ఇచ్చి 9,70,000 కోట్లు, పయ్యావుల కేశవ్ గారు ఏమో 6 లక్షల కోట్లు, మాకే ఉత్సవ విగ్రహమైన గవర్నర్తో ఇంకొక అబద్ధం 9,83,000 కోట్లు. ఎందుకు మాకు ఈ అబద్ధాలు? అలాగే ఈ పెమ్మసాని గారు కూడా నిన్న కేంద్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రభుత్వంలో నీతి ఆయోగ్ 400 కోట్లు ఇచ్చిన నిజం చెప్తూ మళ్ళీ ఖాతాలు వేసుకునే కార్యక్రమం. డేట్లు ఎప్పటి నుంచి ఏంటో కన్ఫ్యూజ్ అయిపోకండి సార్. ఇది ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయికి అనా పైసలతో విత్ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ డేట్స్ ఉంటాయి. ఈ బృహత్తర కార్యక్రమం ఏ సంవత్సరంలో మొదలైంది, ఏ సంవత్సరంలో గ్రౌండ్ అయింది, ఏ సంవత్సరంలో దీనికి కంప్లీషన్ ఎంతవరకు వచ్చింది, దీనికి ఇప్పుడు ఇన్సెంటివ్ అనౌన్స్ చేస్తున్న నీతి ఆయోగ్ ఎప్పుడు ఇచ్చింది డబ్బులు, ఇవన్నీ ఎవిడెన్షియల్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఓదానుకోట అరికథలు చెప్తే ఎలాగంటే పెమ్మసాని గారు, మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్, జూనియర్ క్యాబినెట్ హోదాలో ఉన్న మంత్రి మీరు.
Yes sir.
ఇక్కడ ఉన్న వాళ్ళతో అయితే మనం అలవాటు పెడతాం, రోజు అబద్ధాలే చెప్తారు. పట్టాభా అబద్ధం, Chandrababu గారు అబద్ధం, యనమల రామకృష్ణ అబద్ధం, గవర్నర్ అబద్ధం, పయ్యావుల కేశవ్ గారు అబద్ధం, ఇట్లన్నీ మేము అలవాటు అయిపోయాం మాకు. అదే కొత్తగా మీరు కూడా అబద్ధాలు చెప్పి కన్ఫ్యూజన్లో రౌండప్ చేసుకుని అనవసరంగా లేనిపోయిన పోకిరి సినిమా చూపించకండి మాకు.
ఇక్కడ చిన్న క్లారిటీ సార్, పట్టాభి గారు మాట వచ్చింది కాబట్టి రీసెంట్ గా Chandrababu పట్టాభి గారు
అవును, ప్రశ్న అక్కర్లేదు. పట్టాభి ఇప్పటిదాకా చెప్పిన కథలు అరికథలు అబద్ధాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. మంచిది, ఇవాళ నుంచి
Chandrababu నువ్వు బయట చెప్పే మాట్లాడి ఇక్కడ మాట్లాడొద్దు, అవన్నీ అబద్ధాలు మాకు తెలుసు అని ఆయన మాట్లాడతాం.
అర్థమైంది కదా, అర్థమైంది కదా మీకు? పట్టాభి గారి మాటలు గౌరవ ముఖ్యమంత్రి గారే అట్టర్ చేసినప్పుడు ఇంకోసారి డిబేట్కి వచ్చి ఏడు మారుతుంటే ఎస్ఎస్మే పక్కన అని చెప్తే బెటర్. అంటే అఫ్కోర్స్ నిలవేదోసలు రాజ్యం ఉండే తపేల ఛానల్లోనే ఉంటుంది, ఇంకెక్కడ ఉండదు కాబట్టి వీళ్ళు అబద్ధాలే కాబట్టి ఆయన అబద్ధాలు ఇద్దరు ఇసుక దగ్గర పేడ ప్యాకెట్లో బాగా తూలుతాయి. మంచిది కానీ మనం అందుకని ఇంకేం లేదు, పెద్ద పెద్ద విశ్లేషణలు అక్కర్లేదు వాళ్ళ గురించి. సో ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వచ్చేసరికల్లా ఇయర్ ఆఫ్ 21-22లో ఒక బృహత్తర కార్యక్రమం 2024 దాకా నడిచిన నేపథ్యంలో దాని సక్సెస్ నెరేషన్స్ లో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మిగిలిన ఏ స్టేట్స్ చేయలేకపోయింది.
సార్.
సో అక్కడ మన ఒక స్టేటే అంత బ్రహ్మాండంగా పనిచేసినప్పుడు మిగిలిన కంప్లీట్ చేయడానికో దానికో మీరు 400 కోట్లు ఉపయోగిస్తే, లేకపోతే అలా Pawan Kalyan చిన్నపిల్లలు చేసి పంచాయతీ రాజ్ శాఖకు వచ్చిన డబ్బులని మీరు మడతెట్టేస్తున్నారు, ఇది కూడా మడతెట్టేస్తే ఇంకా మిగిలిన రాష్ట్రంలో ఉన్న మిగిలిన మండలాలు మిగిలిన గ్రామాలు సర్వేలు అవ్వవు. ఆ తర్వాత ఎలాగో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన పని మీరు చెప్పినట్టు పని రాక్షసుడని మీరు బిల్డప్లు ఇచ్చుకోవడం కానీ పని రాక్షసుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి.
Yes sir.
అలా ఉల్లంఘన ఎంప్లాయీలు అడిగితే చెప్తారు, సింపి చేతికి ఇచ్చేస్తారు 5 ఏళ్ళ పాటు మాకని చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఎలివేషన్కి అలవాటు పడిపోయింది మీరేంటి, మీకు దగ్గర తపేల ఛానల్లో అబ్బబ్బబ్బ Chandrababu గారు అంటే పని రాక్షసుడు, 24 గంటలు పనిచేస్తాడు, తోచి అబద్ధం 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 నిజాలు చెప్పండి అని పడు కోరుకున్న వాళ్ళు లేక ఈ దరిద్రం.
కానీ ఇప్పుడు ఫోటోలు వేసినందువల్ల వచ్చి వీళ్ళకి నిజంగానే నష్టం అయ్యింది.
రాయి తీసి అలా పేరు నేను బాగా చెప్పాడు, రాయి తీసి ఇలా పెడితే అయిపోద్ది. తర్వాత మన పాషా ఒక ఇంటర్వ్యూలో భలే చెప్పాడు, ఇప్పుడు మనకి నోటు మీద అన్ని గాంధీ గారి బొమ్మ ఉంటుంది కదా, ఇప్పుడు భూమి కొనాలన్నా డబ్బులు ఎత్తు, భూమి అమ్మాలన్నా డబ్బులు తీసుకుంటావు కదా, ఇదే గాంధీ బొమ్మ తెచ్చావు నీ బొమ్మ తేవలేదని వాడిని అడిగాడే చెప్పు మళ్ళీ అనమాట.
Yes sir. అవును. అడగలేదు కదా.
ఎవరిని అడిగాడే, అరే డబ్బులు రావి అంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది.
Yes sir.
ఇప్పుడు ఆ బీజేపీ వాడు 200 కోట్లు ఇచ్చి పని చేయమన్నప్పుడు అక్కడ రాయి మీద జగన్మోహన్ రెడ్డి పేరు రాశాడు లేదా బొమ్మ వేసాడు చూసారు, అడిగాడే కందకలేని దొరకదు ఖర్చు పెట్టి వెళ్ళకెందుకు. ఇప్పుడు మల్లం అనమాట. అలా చంద్రన్న బీమా పథకం ఇలాంటివి వచ్చినప్పుడు Chandrababu బొమ్మ వేయకుండా ఇచ్చితే
ఎందుకు సార్ రేషన్ కార్డుల మీదే ఆయన సీఎం ఉన్నప్పుడు ఆయన సీఎం బొమ్మ, పక్కన ఆంధ్రప్రదేశ్ లోగో, ఓ పక్క ఫ్యామిలీ ఫోటో.
కదా, ఉందా దగ్గర రేషన్ కార్డు
ఇప్పుడు అది ఎవరు చెప్పిన Chandrababu నాయుడు గారిదా లేకపోతే ఆ ఫ్యామిలీదా రేషన్ కార్డు?
Chandrababu నాయుడు రేషన్ ఇస్తున్నట్టే
అసలు ఆ కార్డు అప్పుడు రేషన్ కార్డు Chandrababu నాయుడు గారు అయిపోయింది కదా, ఫ్యామిలీ మొత్తం Chandrababu నాయుడు గారిది అయిపోయింది కదా.
ఆయన వస్తే కుటుంబం కదా, ఇంట్లో లోకేష్ ఒకడు ఉంటాడు, 5 కోట్ల ప్రజలు ఆయన పిల్లలే, తండ్రి స్థానం కదా ముఖ్యమంత్రి, అలా చెప్తారు. ఈ రెడీ మోటార్ తపల స్థానంలో ఆయన చేస్తే రైట్ అయ్యా, పక్కోడు చేస్తే మంట. ఇప్పుడు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి చేసిన సర్వే ఒక ల్యాండ్ మార్క్ అన్నది ఈ ప్రపంచంలో జరగని, ఆంధ్రప్రదేశ్లోనూ జరిగింది అద్భుతం, ప్రపంచం అంటున్నాను, దేశం మొత్తం మీద జరిగిన అద్భుతం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు this is my tenure అని పెట్టుకోరు.
Yes sir.
ఇప్పుడు శిలాఫలకాల మీద మీ పేర్లు ఎందుకు రాస్తున్నారు?
Yes sir.
ఇప్పుడు అదే జుట్లు పెంచేది మీకు, నేను ఎట్టిన రాయి నువ్వు ఎట్టావు, నువ్వు ఎట్టిన రాయి నేను ఎట్టావు, నేను పని చేశాను నువ్వు పని చేసావు, ఈ చెత్త అంతా మాకు దరిద్రం అదే కదా కారణం.
Yes sir.
నీ మొహాలకి శిలాఫలకాలు తప్ప ఇంకేమైనా ఏడ్చి చచ్చే జీవితంలో అడగండి ఒకసారి.
అంచేత ఆ పలకాల రాళ్ళ మీద నా పేర్లు ఉండాలి కానీ నీ పేర్లు ఉంటే ఎలా అన్నది పెద్ద ప్రశ్న. ఆ నవరత్నాలు లోగో వేసాడు మధ్య జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు తీసుకెళ్ళి ఏంటి దానికి రంగు మార్చారు అంతే, క్యూఆర్ కోడ్ అదే.
అవును,
ఆ మ్యాప్ పక్కన ఇస్తుండే ఆయన, శాటిలైట్తో అనుసంధానించిన క్యూఆర్ కోడ్ ఉన్నప్పుడు ఇంకేంటి అనుసంధానించేస్తారు.
అంతే కదా.
ప్రజల్లోకి తీసుకెళ్ళడం చాలా ఈజీ, వాళ్ళ దగ్గర వాళ్ళ దృష్టిలో తీసుకెళ్ళిపోతారు. దానికి తగ్గట్టు ఐదుగురు శవాలు మోసే వాళ్ళకి నలుగురు కావాలి తెలుసు కదా నీకు, చచ్చిపోయిన మోయడానికి నలుగురు కావాలి కదా, అలా అబద్ధాన్ని మోయడానికి నలుగురు. 4 తపేలా ఛానల్ సార్ రెడీ. ఎవరు అక్కడ కానీ సార్ మేమే సార్ మోసేది, అరే ఇది అబద్ధం అంటే మేము ఒక్కలే మోయగలం సార్, ఇంకెవరిలోన్నా కాదు అనగానే దీనికి చదువుకున్న వాళ్ళు కావాలంటే ఎవరన్నా మన ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఎలా రిజిస్టర్ చేసుకుని రిక్రూట్మెంట్ కావాలని పిలిచిన గ్రాడ్యుయేట్స్ కావాలి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కావాలి. అలా తపేలా ఛానల్లో నాన్ జర్నలిస్టులు మాత్రమే కావాలి, కులపాలు కావాలి. రెండు రెండు అని పిలిచి ఇచ్చేస్తారు. కొంచెం మన అమ్మరు కదా సార్ మమ్మల్ని మార్కెట్లో వెళ్తే వాళ్ళ పచ్చళ్ళు ఉంటారు, నూనెతో సంతకాలు వెళ్తారు కదా, ఆ జిడ్డు సన్నాసి కూడా ఇచ్చేస్తాడు డిగ్రీలు. అలా బ్రహ్మానంద గారి సినిమాలో పద్మశ్రీ ఇచ్చినట్టు ఆడిచ్చేది ఎక్కడ నేనే తీసుకున్నాను నేనే పెట్టుకున్నాను అంటాడు చూడు, అలాగే
సరే.
పెట్టుకుని చెప్పేస్తారు. వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి వార్తలే కదా వార్తలు, శవాలు మోయడమే, అబద్ధాలు శవాలు మోసేసుకొని తిరిగేస్తే సరిపోద్ది, అందుకని ఇంకేట్లేదు.
ఎలక్షన్స్ ముందు వీళ్ళు ప్రచారం చేస్తే ప్రచారంలో ఆ పేపర్స్ ను కూడా కాల్చిపడేసి జనాలకి ఇలా కాలుస్తూ చూపించినటువంటి
నువ్వు కాల్చిపడి దగ్గర వీళ్ళు రాగానే Land Titling Act రద్దు చేస్తున్నాం అని చెప్పారు కదా, మరి 400 కోట్లు పెరగతాం దాని మీద పెట్టారు కదా, మరి ఎక్కడి నుంచి వచ్చింది టైటిలింగ్ యాక్ట్?
ఫస్ట్ సంతకం దాని మీదే కదా.
ఇది వేరు, మీరు ఇది వేరే ఒక మాట చెప్పండి సార్, మేము సవాల్ మోసేసాం ఇక్కడ అబద్ధాలు సవాలు don't worry అని చెప్పి రెడీగా ఉన్నారు వీళ్ళు.
సరే, వీళ్ళు అబద్ధాలు అని చెప్పి అప్పుడు అపోజిషన్ లో ఉన్నటువంటి వాళ్ళంతా అబద్ధాన్ని చాలా రక్తి కట్టించారు. అదే నిజం అని చెప్పి ప్రజలను నమ్మించగలిగారు. కానీ ఇంత చేసినా ఇది కాదు వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తారని చెప్పి దాన్ని చెప్పుకోవడంలో విఫలమైపోయి ఈ రోజు 11 సీట్లకే పరిమితమైంది ఆనాటి గవర్నమెంట్. కానీ ఆ Land Titling Act ఎప్పటి నుంచి అయితే వస్తుందో అప్పటి నుంచి మాట్లాడుతున్నటువంటి దాని మీద పాజిటివ్ గా గత గవర్నమెంట్ కావచ్చు, లేదంటే ఆ చేసిన పని చాలా మంచిదని చెప్పి మాట్లాడుతున్న ఒకే ఒక వ్యక్తి KS Prasad గారు.
అజయ్ కల్లం గారు కూడా మాట్లాడుతూనే ఉన్నారు.
వాళ్ళు గవర్నమెంట్ లో పార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళకి తప్పదు. కానీ బయట నుంచి మాట్లాడింది మీరు ఒక్కలే కదా. కానీ అప్పటి నుంచి అది కాదు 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 అని చెప్తున్నా కూడా దాని మీద ఒక నింద, వీళ్ళు పేటిఎం బ్యాచ్, వీళ్ళు వైసీపీకి అమ్ముడు పోయారు, లేకపోతే వీళ్ళు ఈ రకంగా చేస్తారు, కావాలని చేస్తారని చెప్పి నిందలు వేయటం.
నిజం సరే, నేను ఫోన్ నేను పేటీఎం బ్యాచ్ అమ్ముడు పని అన్ని బాగానే చెప్పారు కదా మీరు. ఇప్పుడు 400 కోట్లు కేంద్ర ప్రభుత్వం ల్యాండ్ ట్యాక్స్
ఇవ్వాలని చెప్తారు ఈ పేటిఎం లేకపోతే వాళ్ళు ఎవరు డబ్బులు ఇచ్చారు, లేదంటే వచ్చి 400 కోట్లు ల్యాండ్ నుంచి వచ్చిన వీటికి సమాధానం ఎవరు చెప్తారు?
వాళ్ళ దగ్గర ఇంకో కొత్త కొత్త స్క్రిప్ట్ ఇంకా రెడీ అవ్వాలి, రేపు వస్తుంది, అప్పుడు దాన్ని విశ్లేషిద్దాం. ఇప్పటిదాకా మా స్క్రిప్ట్ కదా, నన్ను పేటీఎం అని అమ్ముడు పోయాడు అలాగే మనం నిజం మీద మాట్లాడు, ఇది నిజం ఇది కాదా, ఇన్ని రోవర్లు రిపోర్ట్ చేశారు, ఇన్ని సర్వేలను అప్లై చేశారు, 6600 గ్రామాల పైచిలకి సర్వేలు జరిగాయి విత్ మెటిక్యులస్ క్యాలిక్యులేషన్స్.
Yes sir,
అలాగే రిజిస్టర్ రెండు మెయింటైన్ చేస్తున్నారు, కంప్లైంట్స్ రిజిస్టర్లో ఏదైనా కంప్లైంట్ ఉంటే స్పాన్ ఆఫ్ నో టైం ఎలా సెటిల్ చేస్తున్నారు, ఇవన్నీ మనం విశ్లేషించుకుని కూర్చున్నాం.
yes sir, no
ఇప్పుడు
వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పేటప్పుడేమో వీళ్ళు పేటీఎం ఇచ్చిన ముద్ర చేస్తారు. వాస్తవాలు అవి నిజంగానే అబద్ధాలు అని చెప్పి వాస్తవంలోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఎవరికి ఏం చేయాలో తెలియని పరిస్థితి.
అంతే. ఇక మీద నా అబద్ధాలు అందరూ ముందు కూడబలుక్కుని ఒకసారి చెప్పడం రండి. పెమ్మసాని గారు మాట, యనమల గారు మాట, మీరు మాట చెప్తే కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ మార్కెట్లో. దాంతో మీ అబ్బాయి కూడా Pawan Kalyan కంటే ఏంటి తెలియదు, కానీ మీ ఛాయలో కూడా ఏమి తెలియకుండా పెరుగుతున్నాడంటే ఆలోచించుకుని చెప్పమానంటే అబద్ధాలు.
కానీ ఎక్కడైతే Chandrababu నాయుడు గారికి లేదంటే గవర్నమెంట్ కి ఇబ్బంది వచ్చిందో అప్పుడు మాత్రం Pawan Kalyan గారు ఏదో ఒక అంశం తీసుకొని వచ్చి
ఏదో ఒక వేషధారణ.
ఏదో ఒక వేషధారణలో
నిన్న ఏదో సర్దార్జీ బొమ్మ చూస్తాను, నిజమేనా? ఏ
ఏమో సార్. కానీ ఇప్పుడు ఇవన్నీ అబద్ధాలు, వాస్తవ పరిస్థితులు ఇవే నేను తెలుస్తున్నా కూడా మరి ఎక్కడ కనీసం ఆయన ఖండించడం కానీ, లేదు ఒక అపాలజీస్ ఇవ్వడం కానీ, లేదు ఒక లెటర్ రిలీజ్ చేయడం కానీ, ఒక ట్వీట్ పెట్టడం కానీ.
అదే ఇక్కడ ఈ అబద్ధాల సేవలు మోసే ఛానళ్ళు Pawan Kalyan అతీతం కాదు, వీళ్ళు ఒకటే. వీళ్ళు అబద్ధాన్ని మోసి తీసుకెళ్ళిపోయినట్టు ఆయనకు కూడా ఇస్తాను టాస్క్, ఈ అబద్ధం నువ్వు కూడా చెప్పేస్తే బాగుంటుంది, మీ వాళ్ళకి నమ్మించేది చెప్పేసండి ఆయన.
ఓకే.
తర్వాత వచ్చి అని అందుకే బీజేపీ వాళ్ళు దూరం పెట్టారు, పాటలు లేవు అని.
ఓకే.
ఇప్పుడు ఆ కథలు రావట్లేదు చూసావా అలా సినిమాలో జయ అంటే మాలమేక, అలాంటిది అమిత్ షా మాలమేక, నరేంద్ర మోడీ మాలమే, ఏ కథలేవి పక్కెళ్ళారు అని చెప్పారు.
Yes sir. ఓకే. చాక్లెట్ ఇచ్చినప్పుడే అర్థమైపోయినట్టుంది సార్ జనాలు కూడా.
బిస్కెట్ అని వద్దు, ఈసారి మళ్ళీ పిలిస్తే బిస్కెట్ ఇస్తారు. ఈసారి ఊరుకోండి బాగుంటుంది సార్ మీ ఆరోగ్యానికి, ఏ బిస్కెట్ అని మనం చెప్పాలి కదా. చాక్లెట్ సీట్ చిరిగిపోయింది.
సార్ సో నెక్స్ట్ అయినా ప్రజలు గ్రహించే అవకాశాలు ఉన్నాయంటారా? లేదు ప్రజలు ఎప్పుడు ఎన్నిసార్లు మనం ఏం చెప్పినా నమ్ముతారు, ఇదే పరిస్థితిలో ఉంటారు.
ఏ వాళ్ళ ధైర్యం అదే, వాళ్ళ ధైర్యం అదే. ప్రజలకి ఏది చెప్పినా బుర్రకెక్కదన్న విషయం వాళ్ళు బాగా గ్రహించారు. ఆ లాస్ట్ మూమెంట్లో వాళ్ళ అడవి దొంగ సినిమాలో రామ్ గోపాల్ రావులుగా ఏరా 50 రూపాయలు చిల్లర కావాలా, 100 రూపాయలు నోటు కావాలంటే 50 రూపాయలు చిల్లర కావాలనుకున్నా వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అంచేత వాళ్ళని కూడా మార్చలేదు. అది వాళ్ళ ధైర్యం.
సార్.
అట్లా పసుపు కుంకుమ కొట్టాం కదా, ఈసారి ఏదో బంపర్ ఆఫర్ ఏదో కొడతారు.
కానీ ఉన్న పథకాలన్నీ కూడా అన్ని చేసి పడేసాము, మనం చేయాల్సింది కూడా ఏమీ లేదు.
అదే అది ప్రజలకు కూడా అర్థమైపోయింది. వీళ్ళు ఎవరైనా విషయం తెలుసుకోలేదు, నోరాలు పెట్టి చూస్తుంటారు. మోసపోయాం ఒకటోసారి, మోసపోయాం రెండోసారి, మోసపోయాం మూడోసారి, మోసపోయాం నాలుగోసారి అన్న వాళ్ళకి మనం వేడి చెప్తాం. నాన్న పులి కథ నీకు ఎప్పుడైనా గుర్తుంచుకో. నాన్న పులి కథ చదివేవా?
సార్.
నాన్న పులి వచ్చిందంటే పాపం పరుగులు పరుగున వస్తాడు, కాపాడతాడు.
అవును.
రెండోసారి నాన్న పులి అంటే పరుగులు పరుగులు వస్తాడు, కాపాడతాడు. లేదంటే ఏట్రా అబద్ధాలు చెప్తాను జాగ్రత్త. మూడోసారి ఉంటాడు, ఎవరికైనా అలవాటు అయిపోయింది, నిజం పులి తినేసింది, అదే ఇది సరే. బోధరే బోధరే అన్నప్పుడు ఏ బోధరే అని నేనైతే బాధలు తగ్గించేస్తాను అనుకుని వెళ్తే ఉన్నది పాయ ఇంకోటి కూడా పాయ అయిపోయింది. అలా అన్నీ కనబడుతున్నప్పుడు మనం ఇంకా వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం. ఎవరికరం కవర్ బాధ్యుడు?
కానీ అన్ని బయటకు వస్తున్నప్పుడు వాళ్ళ మనసులో ఏమన్నా క్లారిటీ
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు మొదటి చెప్పాడు, ఎలక్షన్ ఓడిపోయినప్పుడు మొదటి రోజు చెప్పాడు ఆయన, పాలు ఇచ్చి ఏమైనా వదులుకుని ఒట్టిపోయిన గేదెని తెచ్చారు. 5 సంవత్సరాలు పాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, పాలు తాగింది కదా, 2,70,000 కోట్లు తిని తిన్న కంచానికే పంగనామాలు పెట్టారు.
సార్?
మనం చెప్పాను మన గురించి అడగాలి. పథకాలు వచ్చాయంటే వచ్చాయని వాళ్ళు చెప్తున్నారు. ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాడు. ఎవరికైనా మీకు రేషన్ ఇంటికి వచ్చిందండి. ఇప్పుడు ఎక్కడికి కిలోమీటర్ 2 కిలోమీటర్లు తెస్తున్నాను ఉంటుంది బియ్యం అన్నీ ఆవిడ చెప్తుంది. మళ్ళీ లాస్ట్ కాల్తో చెప్పింది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. మన చేతులు లేదు, అలా చూస్తామా చూడమే.
అంటే వీళ్ళు చెప్తున్న అబద్ధాలన్నీ వీళ్ళు కూడా ఏమైనా రైతులు అవుతున్నారు సార్, లేదా లోపల ఉన్న భయం ఏమైనా ఉందా? భయంతో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా?
అబద్ధాలు ఇప్పుడు పరాకు మాటలు
మొన్న ఆయన దావోస్ లో ఉండి ఎన్డీటీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ కూడా దానికి విలేజ్లు మళ్ళీ ఇమీడియట్ గా ఎన్డీటీవీలో ఆ ఇంటర్వ్యూ ఆపేస్తారా, లేకపోతే మీరు ఎలానే పోతారా అని.
వాళ్ళకి అలవాటు కదా. దానిలో లోకేషన్ కూడా అలాగే బెదిరిస్తే వీళ్ళు పౌడర్ బోర్డు బతిమాలు వచ్చారు కదా ఇంటర్వ్యూ తీయించడానికి. అలాగే ఉంటుంది. అది ముందు అడుసు తొక్కనేలా కాలు గడగనేలా సామెత ఉంటుంది మనకి, వాళ్ళకి అది వర్తించదు. మీకు సింపుల్గా చెప్తాను, 23 లక్షల కోట్లు పెట్టుబడులు అన్నాడు. పోనీ అదే అయి కదా, పోనీ 23 లక్షల కోట్లు పెట్టుబడి 23 లక్షల కోట్ల ఉద్యోగాలు అంటండి. అంటే 5 ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇంటికి నలుగురు వేసుకున్న 20 కోట్ల మందికి పుట్టిన బుడ్డలకు కూడా ఇచ్చేసారు ఉద్యోగం. పోనీ ఇచ్చేసారంటే ఇంకా 3 లక్షల కోట్లు ఆయన తెచ్చేస్తారు. ఎవరికి ఇచ్చేసారు? లెక్క వాళ్ళ కాడ ఏంటి ఉంటుంది?
అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా తీసి పక్కన పెట్టారు సార్. అసలు ప్రపంచంలో మొత్తం జనాభా ఎంత ఉన్నారు?
800 మిలియన్లు ట్రిలియన్లు జనాభా ఉన్నారు. అందరికీ ఇచ్చారు వాళ్ళు ఉద్యోగాలు. అందుకే తెలుగు వాళ్ళు ఎవరన్నా Chandrababu గారు ఉద్యోగం ఇచ్చారు. ఆ లోకేష్ వెళ్తాడు కదా, అక్కడికి వెళ్ళి ఎటు వెళ్తాడు?
190 దేశాలు, తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా మనమే.
190 తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అంతా Chandrababu నాయుడు అంటాడు. ఎవరు సమస్య వాళ్ళకి వాళ్ళే సరే
కానీ ఆయన మళ్ళీ రాష్ట్రానికి వచ్చి కూడా అదే కామెంట్లు చేస్తున్నారు కదా. గడిచిన 18 నెలల్లో 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాము, అసలు ఇంతకుముందు ఎప్పుడు కూడా మనకి ఇలాంటి పని చేయలేదు, నా సీఎం చరిత్రలో మొట్టమొదటిసారి ఎంత తక్కువ టైంలో ఇన్ని ఎక్కువ పెట్టుబడులు తీసుకురావటం.
3 లక్షల కోట్లు డిస్కౌంట్ ఇచ్చారు. ఏ అదే నలుగు నీకైనా కనబడితే కొత్త పిఎఫ్ అకౌంట్లు అదే ఆర్ఓసీ వెబ్సైట్లోకి వెళ్ళి ఇది కొత్త కంపెనీలు ఓపెన్ అయ్యాను మనకి రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో ఉంటుంది కదా, ఆర్ఓసీలో కొట్టి వెబ్సైట్కి వెళ్ళి Andhra Pradesh companies from 2024 to ఈ రోజు డేట్ వేసి ఎన్ని కంపెనీస్ ఫ్లోట్ అయ్యాయి రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ వెబ్సైట్లోకి వెళ్ళి చూడు, ఎన్ని కంపెనీలు వస్తే నీకే చెప్తారు వాళ్ళు.
3,500 కోట్లు అంత పెట్టుబడులు వచ్చినాయని చెప్పారు కదా సార్ ఈ మధ్య.
ఎవరికి చెప్పారు?
అది తీసేసుకునేదో ఆర్టీలో ఇస్తే ఇస్తారు కదా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో, తీసుకుంటే 3,500 కోట్లే పెట్టుబడులు వచ్చాయి.
మరి ఇప్పుడు అదాని కంటిన్యూస్ ప్రాసెస్ నడుస్తుంది అండి. 70-80 మెగావాట్లది ఏదో ఉంది. అంబానీది కూడా ఒక పవర్ హౌస్ సోలార్ పవర్ నడుస్తుంది. వాళ్ళు ఫేజెస్ వైజ్గా ఉన్నది ఈ ఇయర్ తీసుకొచ్చి ఒక పెట్టుబడి పెట్టారు అనుకో, ఇయర్ అది ఆన్గోయింగ్ ప్రాసెస్
అవును.
అది మాట్లాడుతున్నారు. అదేం చెప్తాను మనం?
నేను అంటుంది కొత్త కంపెనీలు ఆయన చెప్పింది 20 లక్షల కోట్లు కొత్త ఇన్వెస్ట్మెంట్లు తెచ్చా ఉంటాడు. అది నేను అడుగుతున్నా. ఇప్పుడు రమేష్ డేటా సెంటర్లో ఇంకో 100 కోట్లు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, అయితే 1000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. ఎస్,
అదే సార్, ఈ 18 నెలల్లో 20 లక్షల కోట్లు తీసుకొచ్చామని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో వేస్తే వచ్చింది 3,500 కోట్లు మాత్రమే.
నేను 3,000 కోట్లు కూడా లెక్క చెప్తున్నాను మీకు.
అది కూడా మళ్ళీ ఆన్లైన్ లో వస్తున్నటువంటి అవి కూడా కొత్త వచ్చినాయి కాదంటారు.
గ్రీన్ కోక 64 crores పెట్టి ఉన్నది, ఇంకా హ్యూజ్ ఎక్స్పాన్షన్ ప్రాజెక్ట్, ఇంకో 100 కోట్లు పెట్టారు అనుకో దానికి, అది 3,500 crores add అవుతున్నట్టే కదా.
ఎస్ సార్. అవును.
When it is got started అన్నది క్వశ్చన్ వస్తుంది.
okay. అవును.
ఈ ఇయర్ క్లెయిమ్ చేసుకుంటుంటే అడిషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అవి ఎవరికైనా క్లారిఫై చేయాలి.
ఓకే.
అర్థమైందా? అది
అంటే ఈ 3,500 కూడా వీళ్ళు వచ్చిన తర్వాత వచ్చినాయి కావు.
అవ్వచ్చు అవ్వకపోవచ్చు, హైపోథెటికల్గా నీకు వచ్చిన డేటా 3,000 కోట్లు. అది నా ఆర్ఓసీలో నాకు ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇప్పుడు వరుస ఉంది ఎగ్జాంపుల్ కొట్టావు, అధికృత మూలధనం ఎంత, వాళ్ళు ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయ్యారు, ఇవన్నీ మనం కొట్టాం అనుకో, వాడికి ఇప్పుడు అన్ని లిటిగేషన్లో ఉన్న ల్యాండ్లన్నీ తగలెట్టారు వాళ్ళకి,
Yes sir. అవును.
ఈజీగా బ్యాంకులో తాకట్టుకోవడానికి. అవన్నీ 3,000 కోట్లు పెట్టుబడులు వచ్చాయంటే వరుసగా బ్యాంకులో తాకట్టేటాడికి ఎంత వచ్చిందో లోన్ కనుక్కో, ఎన్ని వందల కోట్లు ఇస్తే ఎన్ని వందల కోట్లు అప్పు తీసుకొచ్చాడో కనుక్కో, అవి చెప్పమను, అలాంటివి చెప్పాలి.
ఓకే
అవన్నీ చట్టాలు వస్తాయి, అంతకని ఇంకేం లేదు.
sir. Right sir, thank you sir, thank you very much అండి. ఇవన్నీ ఇలాంటి ఇంటర్వ్యూ మరో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి My Dream News.